హాయ్ మామ, నేను మీ kuwaitnarendravlogs. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి మామ. కొత్తగా వచ్చే డ్రైవర్లు సోదరులు, అలాగే ఎవరైనా కువైట్కి రావాలనుకుంటున్న వాళ్ళైనా కూడా సరే డ్రైవర్గా ఈ వీడియోని ఖచ్చితంగా అయితే చూడండి మామ. స్కిప్ అయితే చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలాగే కామెంట్ రూపంలో నాకు తెలియజేశారంటే నేను దానికైతే రిప్లై ఇస్తాను మామ ఖచ్చితంగా. ఈడేందిరా పదే పదే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నాడు ఏందా అనుకోబాకండి మామ. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంతమందికి యూట్యూబ్ ప్రిఫర్ చేస్తుంది. అందు ద్వారా నా వీడియో ఇంకో కొద్ది మందికి వెళ్తుందని చెప్పి అనుకుంటున్నాను. అందుకోసం అమ్మ మిమ్మల్ని లైక్ చేయమంటున్నది. అలాగే ఇంకా లేట్ ఎందుకు మామ, అలా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఇంకా లేట్ ఎందుకు మామ, అలా వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
ఇవాళ నా స్కూల్ ప్రయాణం ఎలా గడిచిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చెప్తాను చూడండి. 5:30కి అయితే లేచాను పొద్దున్నే. లేచి పిల్లకాయలను వచ్చేసి ఇద్దరు పిల్లకాయలు వచ్చేసి వేరే దగ్గర 7 గంటలకంత దించేశాను. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక పిల్లోడిని తీసుకుని వచ్చేసి 8 గంటలకంత ఇంకో స్కూల్లో డ్రాప్ చేశాను. ఆడకి ముగిసింది స్కూల్ డ్యూటీ. అక్కడి నుంచి టిఫిన్ చేసేదానికి అన్నపూర్ణ రెస్టారెంట్కి అయితే వెళ్ళాను. అక్కడ వచ్చేసి టిఫిన్ చేసి మళ్ళీ యథాప్రకారం మళ్ళీ రిటర్న్ అయిపోయినా మా ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత 7 కార్లు కడిగాను ఇవాళ. 7 కార్లు కడిగిన తర్వాత కడిగేసి రోజు పడుకుందాం అనుకునే తలకే మళ్ళీ స్కూల్ డ్యూటీ స్టార్ట్ అయిపోయింది మామ. మళ్ళీ స్కూల్ కాడికి మళ్ళీ బండి ఎత్తుకొని మళ్ళీ బయలుదేరి వచ్చేసాను. అయితే 2 గంటలకి స్కూల్ బయటకు వస్తారు మామ. మనమైతే ఇంటి దగ్గరనే 12:30 1 గంటకి అంతా బయలుదేరి స్కూల్ కాడికి రావాలి మధ్యాహ్నం.
షెడ్లు ఉండేదే మామ స్కూల్ అది. పక్కన వచ్చే మసీదు, పక్కన ఇల్లులు, కార్లు. ఇవాళ కార్లు పెట్టేదానికైతే లేదు మామ స్కూల్ కాడ, అందుకని చెప్పేసి బయట పెట్టుకొని ఉన్నాను. అది అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడ ఆగున్నా నేను స్కూల్ కాడ. అది వచ్చేసి బకాల అంటారు అక్కడ ఉండేది. ఆ బకాలలో ఏదన్నా కావాలంటే పిల్లకాయలకి వాటికి కొనుక్కొని తినేదానికైతే ఉంటాయి.
ఇదే మామ వ్యూ స్కూల్ దగ్గర. మసీదు లోపలికైతే వెళ్దామంటే వెళ్ళి కూర్చునే దానికి కూడా ఉండదు, అందుకని చెప్పి బయటనే ఉన్నాను. ఇంకొక 10-15 నిమిషాల్లో వదులుతారు స్కూలు. తర్వాత స్కూల్ కాడికి వెళ్ళి పిల్లవాడిని పికప్ చేసుకొని మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళాలా. ఇంతటితో అయితే నా స్కూల్ డ్యూటీ అయితే ముగిసింది మామ. ఎండ చూసి తీవ్రంగా ఉండదు, బయటకు పోయినామంటే చలికాలంలో కూడా నీకు ఎండ తీవ్రంగా ఉండదు ఇక్కడ కువైట్లో. చలికాలంలో కూడా ఏసీ వేసుకున్నాను మామ, 3 పాయింట్లు చూడండి. బయటకు పోతే చెమటలు కూడా తీవ్రంగా పడుతున్నాయి. అందరూ కువైట్ కువైట్ అంటారు మామ, కువైట్కి పోతే కష్టాలు ఇట్లా ఉంటాయి. అయితే డబ్బులు అయితే బాగానే ఉంటాయి మామ, దానికి తగ్గ కష్టం కూడా ఉంటుంది, దానికి తగ్గ ఫలితం ఉంటుందో ఉండదో అయితే తెలియదు. కానీ వచ్చిన తర్వాత ఒకసారి అయితే ఎప్పుడు కొనుక్కుంటామో ఎప్పుడు తింటామో కూడా తెలియదు మామ ఇక్కడ. కానీ వచ్చిన తర్వాత కష్టమైన నష్టమైనా చేసుకోవాలా. వాళ్ళు ఏం చెప్పినా కానీ మనం చెయ్యము అని మాత్రం అనకూడదు మామ. దీనికి నిలదొక్కుని మాత్రం ఖచ్చితంగా అయితే చేయాలి ఇక్కడ. ఏ పనైనా కూడా సరే, వాళ్ళు ఏ పని చెప్పినా కూడా సరే చేయాల్సిందేను. నేను చేయను, ఇది నా వల్ల కాదు అంటే మాత్రం కుదరదు. వాళ్ళు నీ వల్ల కాదు అన్నప్పుడు అంటే వాళ్ళే వచ్చి ఇలా చేయాలని చెప్పి చూపిస్తారు, తర్వాత మీ చేత చేపిస్తారు వాళ్ళు. ఇది విషయం మామ.
నేను పెద్ద తోపుని తురుముని అని అంటే మాత్రం కుదరదు మామ. ఇదైతే పక్కా. అన్ని కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి.
కొంతమంది ఏజెంట్లు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు మామ. అందుకనే నాకు తెలిసినంతట్లో మేము చేసి సజెస్ట్ చేసేది ఏంటంటే, మీకు కువైట్లో మీ బంధువులు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళ తరపున వీసా తెప్పించుకొని కువైట్కి అయితే రావండి మామ. నేను చెప్పే సజెషన్ ఇదేను. ఏజెంట్ని నమ్మి ఏజెంట్ తరపున వీసా తీసుకొని మీరైతే రావద్దు మామ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది అయితే పడతారు. డబ్బులు అయితే వృధా చేసుకోకండి. డబ్బులు అయితే ఎవరికి ఊరికే రావు మామ, ఇది పక్కా వాస్తవం. జాగ్రత్తగా ఆలోచించి ముందడుగేయండి.
మీడియాలో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అందరూ వీడియోలు పెడతానే ఉన్నారు. అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మనకి ఇబ్బంది లేదు ఓకే అనుకుంటే మాత్రమే రండి మామ కువైట్కి. నేను చెప్పదలుచుకునేది ఇదేను మీ అందరికీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మా ఛానల్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళండి మామ. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ మామ, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.